Tata Vista model two thousand thirteen diesel variant. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బోధన్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఓకే అన్న, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో ఇరవై ముప్పై వేల కాంచి కార్స్ వస్తుంటాయి. బట్ లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బోధన్ నుండి Tata Vista T D I model two thousand thirteen ending manufacturing two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident. But పోతే నైంటీ థౌజండ్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం good condition. Back speaker box కూడా ఉన్నాయి, చూడొచ్చు. Two thousand twenty eight twelfth month ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Good engine, good mileage, twenty plus mileage వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ బోధన్లో అయితే కారు ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ ఫిఫ్టీన్ అన్నారు, ఫైనల్గా అన్న నైంటీ ఫైవ్ అన్నారు. మనమైతే seventy six thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. యాక్చువల్లీ ఓనర్ అయితే బయటికి వెళ్ళిపోతున్నారు, బయటికి ఫారెన్ కంట్రీకి. కాబట్టి ఇంకొక టూ త్రీ డేస్లో వెళ్ళిపోతారు కాబట్టి అర్జెంటుగా అయితే అమ్ముతున్నామంటున్నారు. కాబట్టి కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. డీజిల్ వేరియంట్, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, కంపెనీ పెయింట్ మీద ఉంది. లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ బోధన్లో అయితే కారు ఉంది. డెబ్బై ఆరు వేల ఐదు వందలు మాత్రమే. థర్టీన్ మోడల్ అన్న, ending thirty Tata Vista T D I diesel variant ending model అనమాట. లోపల లెదర్ సీటింగ్ కూడా వచ్చి ఎంత క్లీన్ అండ్ నీట్గా ఉందో. బట్ ఒక కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. డెబ్బై ఆరు వేల ఐదు వందలు మిరాకిల్ అన్న. మన సాయిబ్ కార్స్ రోడ్లో పెట్టినంత తక్కువలో వేరే ఎవరు పెట్టరు. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ బోధనలో అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck, have night. Good evening, good evening. Right అన్న, గుడ్ ఈవినింగ్.